హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చి మటన్ గ్రేవీ కర్రీ. ఇది బగారా రైస్లోకి కానీ ఇంకా మనకి రైస్లోకి కానీ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. 4 పెద్ద సైజు ఆనియన్స్, పచ్చిమిర్చి మిక్సీ పట్టి ఉంచుకోవాలంటే కోర్సుగా. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకుని షాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాయ, ఆకు ఇవి వేసుకోండి. ఇది ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి నేను వేస్తున్నాను, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేపుకుందాము. అది కూడా వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేపుకోవాలి. దీనిలోనే పసుపు, తగినంత ఉప్పు కూడా వేసుకుని వేపుకుందాము. చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. తర్వాత మనము దీనికి గ్రేవీ కోసము మనం కొన్ని ఐటమ్స్ తీసుకుందాము. ఇవి నోములు, గసగసాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు, ఈ తీపిదనం రాకుండా ఉండడానికి మిరియాలు, ఫ్లేవర్ కోసం ఒక ఇలాచి, ఇవన్నీ కలిపి మనం పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఆనియన్ ఈ విధంగా వేగిన తర్వాత మంచిగా వేపుకోవాలి. తర్వాత దీనిలోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా ఫ్రెష్ దంచుకుని వేసుకుందాము. ఆ వీడియో నాకు స్కిప్ అయిందండి, పాప ఏడ్చినప్పుడు నేను వేసాను, స్కిప్ అయింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకుని తర్వాత మనము దానిలో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా వేసేసుకుందాము. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేపుకుందామండి. ఇలా అడుగంటకుండా అన్ని పేస్ట్లు వేయడం వల్ల అడుగంటకుండా దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత దీనిలోనే కారము, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ ముందే వేసుకుంటానండి నేను. ఇవన్నీ వేగిన తర్వాత ఆనియన్కి ఆ పేస్ట్కి మొత్తం ఈ ఉప్పు కారం అంతా పట్టిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా ఈ విధంగా. మా వీడియోస్ మీరు ఫాలో అవుతూ ఉంటే కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఈ విధంగా మొత్తం వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకున్న మటన్ని కూడా మనం వేసేసుకుందాము. మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలండి.
ఈ విధంగా మొత్తం దానిలో నుండి వచ్చే వాటర్ కూడా ఇంకిపోయేలాగా కలుపుకొని ఇలా వాటర్ పోసేసుకుందాము. నేను కారం ఈ మసాలాలన్నీ తక్కువ వేస్తానండి, అందుకని కలర్ అట్లా ఉంటుంది. మీ టేస్ట్కి తగ్గినట్టు మీరు వేసుకోండి. నిర్వాణ్ తినాలి కాబట్టి నేను కొంచెం స్పైసీ తక్కువే వేస్తాను. తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాము తగినంత వాటర్ వేసుకుని. తర్వాత విజిల్స్ అయిపోయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూద్దామండి. ఇలా ముక్క ఉడికిందా లేదా, ఉప్పు అవన్నీ చూసి మనం సర్వ్ చేసుకోవడమే. మటన్ గ్రేవీ కర్రీ రెడీ అయినట్టే. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. Support me. Thank.